అప్పుడు షర్మిలకి అన్నీ తానే అన్న జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు షర్మిల అన్నీ తానే జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుపోటు పడవడానికి సిద్ధమవుతున్నారు అనేది ఆమె మాట్లాడుతున్న మాటలు చూస్తూ ఉంటే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. వైసీపీ నాయకులే జీర్ణించుకోలేకపోతున్నారు షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఆ తరహాలో విమర్శించడం. కానీ ఒక పదవి కోసమో లేదంటే కాంగ్రెస్ పార్టీ కోసమో ఆమె వ్యక్తిగత ప్రయోజనం కోసమో వ్యక్తిగత స్వలాభం కోసమో జగన్మోహన్ రెడ్డి గారిని ఆ స్థాయిలో తిడుతూ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇమడగలము అని అనుకోవడం అతిపెద్ద పొరపాటే అవుతుంది. ఎందుకంటే అక్కడ బీఆర్ఎస్ని తిట్టినా లేదంటే బీజేపీని తిట్టినా కాంగ్రెస్ని తిట్టినా సొంత పార్టీ పెట్టుకుని అక్కడే నిలదొక్కుకోలేకపోయిన షర్మిల ఇక ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వచ్చేసి ఇక్కడ అతిపెద్ద బలవంతుడైన సొంత అన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద తిరుగుబాటు జెండా ఎగరవేస్తే ప్రచారానికి అయితే బాగానే ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేకలైతే సంతోషిస్తారు, చప్పట్లు కొడతారు. కానీ ఆ సంతోషించే వాళ్ళే ఆ చప్పట్లు కొట్టే వాళ్ళే షర్మిలకు ఓటేస్తారంటే రేపొద్దున్న అతిపెద్ద అనుమానమే. పైగా కాంగ్రెస్ పార్టీ తరపున బరిలోకి దిగితే. కాకపోతే వెన్నుపోటుకైతే సిద్ధమవుతున్నారు, ఓపెన్గా అంటే బహిరంగ వెన్నుపోటుకైతే రెడీ అవుతున్నారు. ఆ వెన్నుపోటు రాజకీయం షర్మిలకు కలిసి వస్తుందా లేదనేదే రేపు 2024 ఎన్నికల ఫలితాలు తేల్చాలి.